అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా జ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, ఖండాలు దాటిన కల్తీ కథ, ఆఫ్రికాలో జగన్ సోదరులు మద్యం దందా, కామరూన్లో రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీస్కు సీల్ వేస్తున్న అధికారులు. జగన్ హయాంలో జరిగిన మద్యం దందా గురించి అందరికీ తెలిసిందే. చాలామందికి, మనందరికీ కూడా తెలియని విషయం ఏంటంటే, జగన్ సోదరులైనటువంటి వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి వీళ్ళు ఈ ఖ్యాతిని ఖండాంతరాలు దాటించారు. ఈ కల్తీ మద్యం దందా అనేది ఖండాంతరాలు దాటించారు. ఆఫ్రికాలోని కామరూన్లో రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ ఇండస్ట్రీస్ పేరిట ఏపీ మార్క్ జే బ్రాండ్ని అక్కడ కూడా ఉత్పత్తి చేయడం జరిగింది. ఈ తాగి ఆ దేశంలో కూడా అనేక మంది చనిపోయారు. కల్తీ మద్యం ఉత్పత్తి ఆపాలంటూ కామరూన్ దేశ ప్రజలు ఒక దండయాత్ర మాదిరిగా చేసి రోడ్డెక్కి గలబా చేస్తే అక్కడ జగన్ సోదరుల యొక్క ఆటలు సాగలేదు. వారి కంపెనీని కామరూన్లో మంత్రి స్వయంగా వచ్చి దాన్ని క్లోజ్ చేయించి సీల్ చేయటం జరిగింది. జగన్ సోదరుల యొక్క మద్యం దందాను ఒక కామరూన్తోనే సరిపెట్టలేదు. ఆఫ్రికా ఖండమంతా కూడా తన వ్యాపారాలను విస్తరించి పలు దేశాల్లో మద్యం, మైనింగ్, అనేక ఇతరత్ర వ్యాపారాలు కూడా చేపట్టారు. ఇది జగను ఆయన సోదరుల యొక్క ఘనత. కానీ చిత్రంగా ఇప్పుడు రాష్ట్రంలో కూడా ఈ నకిలీ మద్యం అంటూ ప ఇక్కడ కూడా నకిలీ మద్యం దందా వాళ్ళు చేయటానికి వెనక పాత్ర వాళ్ళది ఉంది. కానీ విచిత్రంగా ఇప్పుడు జగన్ మన రాష్ట్రంలో నకిలీ మద్యం అంటూ ఆయన పార్టీ గగ్గోలు పెడుతూ ఉంది. ఈ కామరూన్లో ఏపీ మార్కు జే బ్రాండ్లు ఇష్టారాజ్యంగా కల్తీ ఆల్కహాల్ ఉత్పత్తి, రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ పేరిట వైఎస్ సునీల్ రెడ్డి, వైఎస్ అనిల్ రెడ్డి తయారీ, మద్యం తాగి అనేక మంది మృతి, ఉత్పత్తి ఆపాలంటూ ఆ దేశ ప్రజల ఉద్యమం, డిస్టిలరీస్ మూసేసిన కామరూన్ ప్రభుత్వం, ఆఫ్రికా అంతా విస్తరించిన రెడ్డీస్ ఇండస్ట్రీస్, గుట్టు విప్పిన కట్టా రాజా, నకిలీ మద్యం సొమ్ము ఎవరికి చేరిందో వాంగ్మూలం, జనార్దన్ రావు కోసం బెంగళూరు ఎయిర్పోర్ట్లో రెండు ప్రత్యేక బృందాలు, జయచంద్రారెడ్డి కోసం వేట. అంటే ఈ ఆఫ్రికన్ దేశమైన కామరూన్లో జగన్ సోదరులైనటువంటి వైఎస్ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి ఇద్దరు కూడా రెడ్డీస్ గ్లోబల్ ఇండస్ట్రీస్ అనే ఒక సంస్థను ప్రారంభించి దాని ద్వారా కల్తీ మద్యం తయారు చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు గత ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్లో ఏవైతే జే బ్రాండ్లు లభ్యమయ్యాయో అటువంటి జే బ్రాండ్లనే అక్కడ ఉత్పత్తి చేసేవాళ్ళు.
ఆ ఆ కల్తీ మద్యం తాగి అక్కడ ప్రజలు చనిపోవటం వల్ల, అక్కడ ప్రజలు రోడ్డెక్కి ధర్నా చేయటం వల్ల అక్కడ మంత్రి స్వయాన ఆ ఇండస్ట్రీకి వెళ్ళి పరిశీలించి ఇది మద్యం, కల్తీ మద్యం తయారీ ఇక్కడ అవుతుందని పరిశీలించి దాన్ని సీల్ చేయటం జరిగింది. ఈ మద్యాన్ని అక్కడ బ్యాన్ చేయటం కూడా జరిగింది. మన ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడ ఆ సిస్టమ్ని ఇక్కడ ఫాలో అయ్యి ఇక్కడ కూడా కల్తీ మద్యం తయారీకి నడుం కట్టారు. కల్తీ మద్యం సపరేట్గా కాదు, ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఈ రకమైన మద్యాన్ని సప్లై చేసి ఇక్కడ కూడా ప్రజల యొక్క ఆరోగ్యంతో వాళ్ళు చెలగాటమాడడం తెలిసింది. మనం గత చూసాం, గత ఒకటిన్నర సంవత్సరం నుంచి ఈ మద్యం మీద జరిగేటటువంటి విచారణలో ఎటువంటి విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయో మనం చూసాం. కాబట్టి వీళ్ళు కాసుల కోసం కక్కుర్తి పడి ప్రజల పా కుక్క కాసుల కోసం ప్రజల ప్రాణాలతోనే చెలగాటమాడుతున్నారు. అంటే ప్రజల యొక్క ప్రాణాలు ఎటుపోయినా కూడా వీళ్ళకి సంబంధం లేదు. పదిహేనేళ్ల పరుగు చంద్ర C M Chandrababu at the rate of fifteen. ప్రజా జీవితంలో పదిహేనేళ్ల పాటు చంద్రబాబు సీఎం హోదాతోనే ఉన్నాడు. దక్షిణాదిలో కరుణానిధి, రంగస్వామి త్వర తర్వాత ఆ ఘనత దక్కింది చంద్రబాబు గారికి. ఉమ్మడి ఏపీకి అత్యధిక కాలం సీఎంగా ఉన్నటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడుది. నవ్యాంధ్రకు రెండోసారి సీఎంగా బాధ్యతలు. నారా చంద్రబాబు నాయుడు అయిన ఆయన ఒకప్పుడు ఒక సామాన్యుడు. ఆయనది ఒక అసామాన్య ప్రస్థానం. ఒక్క ఛాన్స్ అని ప్రజల్ని వేడుకొని గద్దెనెక్కిన రోజుల్లో ఆయన వన్స్ మోర్ అంటూ మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రిగా పదిహేను సంవత్సరాల మార్కు దాటినటువంటి అసాధారణ నేతగా సరికొత్త రికార్డు సృష్టించాడు. అది ఆంధ్రప్రదేశ్లో. దక్షిణాది రాష్ట్రాలలో అయితే మూడో వ్యక్తి. ఈ ఘనత అనేది ఒక తమిళనాడు ముఖ్యమంత్రి కరుణానిధికి, రంగస్వామికి వీళ్ళిద్దరికీ ఉంది. ఎన్టీఆర్తో విభేదించి విభేదించి పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన చంద్రబాబు తొలిసారి సీఎం అయ్యారు. ఇప్పుడు దాకా ఆయన పదవా పదవీ కాలాన్ని ఈ నెల అక్టోబర్ పదో తేదీ దాకా లెక్కిస్తే పదిహేను సంవత్సరాల పాటు పూర్తి చేసుకున్నాడు. ఇది నిజంగా ఒక రకమైన రికార్డే. ఇకపోతే జగన్ అదే తీరు, అడుగడుగున షరతుల ఉల్లంఘన. నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్ర పర్యటన, ప్రత్యేకించి నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ దగ్గర పర్యటన. అంటే ఇప్పుడు ఈ ఏంటంటే మెడికల్ కాలేజ్ పది మెడికల్ కాలేజీ ఎప్పుడైతే పీపీ పద్ధతుల్లో ప్రభుత్వం టెండర్ పిలిచిందో దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు గగ్గోలు పెడుతున్నారు. నేను ప్రభుత్వం ఏర్పాటు చేయాలని మెడికల్ కాలేజ్ ఇస్తే ఇప్పుడు ప్రభుత్వం అన్నీ అవి ప్రైవేటుకి ఇస్తుంది అని గగ్గోలు పెడుతున్నారు. ప్రైవేటుకి ఇవ్వట్లేదు, పీపీపీ పద్ధతుల మోడల్లోనే వీటిని ఏర్పాటు చేస్తున్నారు. అంటే అది ప్రభుత్వమే కొన్ని రోజుల పాటు ఒక ఏదైనా ఒక సేవాభావం కలిగినటువంటి సంస్థ చేత వాటిని నడిపించి అవి పూర్తిగా సెట్ అయిన తర్వాత ప్రభుత్వం యొక్క హ్యాండ్ ఓవర్ చేసేటువంటి విధానాన్ని పీపీపీ మోడల్ అంటారు. ఇది జగన్మోహన్ రెడ్డికి తెలియకేం కాదు, తెలుసు. కానీ అతనికి ఒక సబ్జెక్ట్ కావాలి, దాన్ని రాజకీయం చేయాలి అనే ఉద్దేశం. ఎందుకంటే చిత్తశుద్ధి ఉన్నట్లయితే మెడికల్ కాలేజ్ ఏవైతే ఐదు కాలేజీల్లో మెడికల్ కాలేజీ రన్ అవుతాయో అవైనా కూడా బిల్డింగ్లు కంప్లీట్ చేయాలి, అక్కడ కూడా కంప్లీట్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే తెచ్చుకున్నారు కానీ వాటిని డైవర్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వం మెడికల్ కాలేజీ బిల్డింగ్లు కూడా కంప్లీట్ చేయలేదు. అవన్నీ ఇప్పుడు కూడా ప్రభుత్వానికి తలకు మించిన భారం అయ్యింది. కాబట్టి వాటిలో అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన పదిహేడు కాలేజీలో పది మాత్రమే పీపీపీ మోడల్లో కట్టడానికి ప్రభుత్వం అనుమతించింది. ప్రజలు కూడా వీటిని అందరూ అర్థం చేసుకోవాలి. అనేక షరతుల మధ్య జగన్కి ఈ పర్యటనకి ప్రభుత్వం అనుమతించినా కూడా అడుగునడుగున షరతులు ఉల్లంఘించి ఒక ర్యాలీ మాదిరిగా దాదాపు అరవై కిలోమీటర్లని ఆరు గంటల పాటు ప్రయాణించిన ప్రయాణించినట్టు తెలుస్తుంది. అనేక అంబులెన్సులు కూడా ఇరుక్కొని ఈ ర్యాలీలో చాలా ఇబ్బంది పడినట్టు కూడా తెలుస్తుంది. ఇదిగో శాంతి, ఏది బహుమతి? ట్రంప్ శాంతి ప్రణాళిక తొలి దశ అమలుకు ఇజ్రాయెల్ హమాస్ ఓకే. నోబెల్ శాంతి బహుమతి ఆశతో ఇరు వర్గాలపై ట్రంప్ ఒత్తిడి. చర్చల తర్వాత పలు అంశాలపై స్పష్టత. పరస్పరం బందీల విడుదలకు ఏర్పాట్లు. ఇక గాజాలో శాశ్వత శాంతి ట్రంప్. దేవుడి దయతో మా వాళ్ళు తిరిగి వస్తున్నారు నెతన్యాహు. ఒప్పందాన్ని ఇజ్రాయెల్ పాటించేలా చూడాలి హమాస్. ట్రంప్తో మాట్లాడి అభినందించా మోడీ. ట్రంప్కి అమెరికా అధ్యక్ష ట్రంప్కి శాంతి బహుమతి నోబెల్ నోబెల్ శాంతి బహుమతి పిచ్చి పట్టుకున్నది. నాకు బహుమతి ఇవ్వండి ఇవ్వండి, ఇక్కడైతే జగన్మోహన్ రెడ్డి ఏదైతే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి ఇవ్వండి అంటున్నాడో, అక్కడ ట్రంప్ నాకు శాంతి బహుమతి ఇవ్వండి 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 అని అదే పనిగా పిచ్చి పెట్టినట్టు అరుస్తున్నాడు. పాకిస్తాన్ భారత్ యుద్ధం ఆపింది నేనే, అన్ని రకాల యుద్ధాలు ఆపింది నేనే, మొత్తం ఏడు ఇబ్బంది యుద్ధాలు ఆపాను. ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ మధ్య కూడా శాంతి ఒప్పందాన్ని కుదిర్చాను, కాబట్టి నాకు నోబెల్ శాంతి ఏది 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 అని అరుస్తూ ఉన్నాడు. మరి అది ఏమవుతుందో చూడాలి. ఈ రోజు ఈరోజు రేపు లోపల దాన్ని కూడా డిక్లేర్ చేసేటటువంటి అవకాశం ఉంది. నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లా ఈతకాల వద్ద నిర్మించిన విశ్వసముద్ర బయో ఇథనాల్ పరిశ్రమను స్థాపించడానికి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు వస్తున్నారు. దీన్ని ప్రజలకు అంకితం చేసే అయ్యే అవకాశం ఉంది. దీనివల్ల ఈ విశ్వసముద్ర ఇథనాయిల్ ఫ్యాక్టరీ వల్ల కూడా దాదాపు కొన్ని వేల మందికి ఇక్కడ ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశం వస్తుంది, పరోక్షంగా అనేక మంది ఉపాధి అవకాశాలు దొరుకుతుంది. డేటా సెంటర్లో ప్రపంచంలోనే ఏపీ టాప్. విశాఖలో మూడున్నర గిగావాట్ల డేటా సెంటర్లు ఏర్పాటు చేయనున్న టీసీఎస్, రైడాన్ ఇన్ఫో, సిఫీ. అంటే విశాఖలో ఈ మూడు సంస్థలు కలిసి దాదాపు మూడున్నర గిగావాట్ల, అంటే మూడు సంస్థలు ఎవరికి వాళ్ళే ఈ డేటా సెంటర్లు విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నారు. ఇది ప్రపంచంలోనే ఏపీ ఈ కానీ ఏర్పాటైతే ప్రపంచంలోనే ఏపీలోనే టాప్ స్థితిలో ఉంటుంది డేటా సెంటర్ డేటా నిర్వహణలో. భారీగా ఐఏఎస్లు బదిలీలు, పలువురు అధికారులకు పోస్టింగ్లు. సెకండరీ హెల్త్ డైరెక్టర్గా చక్రధర్రావు, వ్యవసాయ డైరెక్టర్గా జిలానీ, సమాచార శాఖకు కేఎస్ విశ్వనాథం, ఢిల్లీ ఢిల్లీరావుకు పౌర సరఫరాల ఎండీ బాధ్యతలు. ఒకే రోజు ఇరవై తొమ్మిది మందికి స్థాన చలనం, పోస్టింగ్లు. ఏడు జిల్లాలకు కొత్త జేసీలు. ప్రసన్న వెంకటేష్, ఎస్ భరణికి అదనపు బాధ్యతలు. నిన్న రాష్ట్రంలో టోటల్గా దాదాపు ఇరవై తొమ్మిది మంది ఐఏఎస్ని మార్పులు చేయడం జరిగింది. చాలామందికి పోస్టింగ్లో లేని వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వటం, పోస్టింగ్లో ఉన్న వాళ్ళకి వేరే ప్రదేశాలకు ట్రాన్స్ఫర్ చేయటం, ఇవన్నీ కూడా చేయటం జరిగింది. నేటి నుండి వైద్య సేవలు బంద్, సమ్మెలోకి నెట్వర్క్ ఆసుపత్రులు సేవలు కొనసాగించండి మంత్రి వినతి. ఈ ఆరోగ్యశ్రీ పథకంలో వాళ్ళకి ఇంతవరకు పేమెంట్లు చేయకపోవడం వల్ల ఈ నెట్వర్క్లో ఉన్నటువంటి ఆసుపత్రులు సమ్మెలోకి వస్తున్నాయని ఈ రోజు నుంచి ప్రకటించడం జరిగింది. మంత్రి వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరిగింది, సమ్మెలోకి పోవద్దు, సేవలు కొనసాగించండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దీని మంది మరి ఏం జరుగుతుందో చూడాలి. మద్యం బెయిల్ పిటిషన్పై విచారణ ఆపండి, మా తుది నిర్ణయం వరకు ఆగండి, ఏసీబీ కోర్టుకు హైకోర్టు సూచన. మిథున్ రెడ్డికి ఒక నలుగురికి, అంటే కృష్ణారెడ్డికి, గోవిందరెడ్డికి, కృష్ణము ధనుంజయ రెడ్డికి, వీళ్ళకి ఆల్రెడీ ఏసీబీ కోర్టులో మద్యం కేసులో బెయిల్ వచ్చింది. ఈ బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయండి అని చెప్పి హైకోర్టులో సిట్టు దాఖలు చేసిన పిటిషన్ పిటిషన్ మీద విచారణ జరుగుతుంది. ముందు ఆ నలుగురికి బెయిల్ ఇవ్వక మిథున్ రెడ్డికి గత రెండు మూడు రోజుల క్రితమే బెయిల్ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు సిట్ అనేది హైకోర్టులో ఒక రిక్వెస్ట్ పిటిషన్ దాఖలు చేసింది. ఈ ఇచ్చినటువంటి బెయిల్ను రద్దు చేయమని విచారణ జరుగుతుంది కాబట్టి కొత్తగా ఇచ్చే బెయిల్ పిటిషన్ మీద విచారణ జరపడం ఆపమని ఏసీబీ కోర్టుకు సూచించండి అని రిక్వెస్ట్ చేయటం వల్ల ఏసీబీ కోర్టుకి మా విచారణ పూర్తయ్యేంత వరకు మీరు బెయిల్ విచారణ బెయిల్ పిటిషన్ మీద విచారణ జరపొద్దు అని చెప్పి ఆదేశాలు కూడా ఈరోజు దారి జారీ చేయటం జరిగింది.
భారత్ యూకే భాగస్వామ్యం ప్రపంచ సుస్థిరతకు మూల స్తంభం. బ్రిటన్ పర్యటనలో బ్రిటన్ ప్రధానితో నరేంద్ర మోడీ భేటీ. వంద రోజుల్లో పరిష్కరిస్తాం డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. న్యాయం చేయలేకపోతే రాజకీయాలకు గుడ్ బై. వైసీపీల పరిశ్రమలను భయపెట్టం, రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి. మూడు రోజుల్లోకి మూడు రోజుల్లో సముద్రంలోకి వెళ్తా, పారిశ్రామిక వ్యర్థ జలాలను పరిశీలిస్తా. నక్కపల్లి, కాకినాడ సెజలు, దివీస్, అరబిందో, డెక్కన్ ఇవన్నీ కూడా వైఎస్ హయాంలోనివే. వాటి కాలుష్యంపై ఆడిట్ చేయిస్తా. ఉప్పాడలో రక్షణ గోడ నిర్మాణం మూడు వందల ఇరవై మూడు కోట్లు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం సానుకూలం. కాకినాడ పరిసర ప్రాంతాల్లో జల కాలుష్యం మీద పెద్ద ఎత్తున ప్రజలు చేస్తున్నటువంటి అభ్యంతరాల మీద పవన్ కళ్యాణ్ గారు స్పందించడం జరిగింది. వంద రోజుల్లో దీన్ని పరిష్కరిస్తా, మూడు రోజుల్లోనే సముద్రంలోకి వెళ్ళి కలుషిత జలాలను పరిశీలించి వీటి మీద నిర్ణయం తీసుకుంటాము, వైసీపీలాగా పరిశ్రమలను భయపెట్టం అని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం జరిగింది. ఇది ఈరోజు ముఖ్యమైన ప్రధాన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.